ఈరోజు వినిపించబోతున్న కథ రంగనాయకమ్మ గారు రచించిన ఆడపిల్ల అంతరాత్మ. నువ్వింకా పెళ్ళెప్పుడు చేసుకుంటావోయ్? పెళ్ళనే మాట నాకు బలి అన్నట్టు వినబడుతోంది. అయితే ఓసారి చెవులు పరీక్ష చేయించుకో. చేయించుకుందును, మిగతావన్నీ బాగానే వినపడుతున్నాయి. అయితే తలకాయ పరీక్షకి పంపు. లాభం లేదు, దాన్ని న్యాయంగా పరీక్ష చేసేదెవ్వరు? పెళ్లి చేసుకున్న డాక్టర్లేగా. అయితే పెళ్లి చేసుకోవా? చేసుకోకపోదును. పెళ్లి లేకుండా నాతో ఉండటానికి ఏ ఆడపిల్ల ఒప్పుకోదు. ఒప్పుకుంటే అలా ఉంచుకుంటావన్నమాట. నేనుంచుకోవటం కాదు, నన్నే ఉంచుకుంటే ఆనందిస్తా. వెదవ కబుర్లకేం గాని చెప్పబోయ్, పెళ్ళెప్పుడు చేసుకుంటావు? చేసుకుంటా. ఎందుకో చెప్పు. ఎందుకేమిటి? సుఖపట్టానికి. అబ్బా, అంత సుఖపడతామన్నమాట. అసలు నీకీ వైరాగ్యం ఎలా వచ్చింది? వైరాగ్యం అనకు, అడిగింది చెప్పు. ఏం సుఖపడక? చాలా సుఖపడతాం. ఇద్దరూనా ఒక్కరేనా? ఇద్దరూ సుఖపడుతున్న వాళ్ళు నాకు కనపడలేదులే. భార్యో భర్తో ఒకరు తప్పకుండా పెళ్ళికి బలైపోతూ ఉంటారు. నేను చూసిన వాళ్ళు, ఎరుగున్న వాళ్ళు అందరూ ఆనందంగానే ఉన్నారే. ఏమూలా మనసులు చంపుకోకుండా ఎన్నడూ రాజీ పడకుండానే అంత ఆనందంగా ఉన్నారా? పడితే పడతారు. ఇద్దరు వ్యక్తులు సహజీవనం చేస్తున్నప్పుడు రాజీ లేకుండా బతకాలనుకోవటం ధర్మమా? జీతం సరిగ్గా తెచ్చిందో లేదో లెక్క పెట్టుకునే మొగుడుతోటి, తల్లికి 10 రూపాయలు పంపితే పోట్లాడే పెళ్ళాంతోటి కూడా రాజీ ధర్మాన్ని పాటించాలా? ఎక్కడో చెత్త సంగతులు తీసుకురాకు నీ తర్కం కోసం. అందరి మాట చెప్పు. అందరి మాట నాకు తెలీదు. అసలు లోపం మనుషులోనే ఉందోయ్, పెళ్లిలో లేదు. రెండు గాడిదలకు పెళ్లి చేస్తే పరస్పరం గౌరవించుకుంటూ ప్రేమించుకుంటూ చాలా సుఖపడతాయి. ఇద్దరు మనుషులకి పెళ్లి చేస్తే అబ్బే లాభం లేదు, హోప్లెస్. నరకానికి కొత్త దారులు కనిపెడతారు. అసలు నీకు ఇలాంటి అభిప్రాయం ఎందుకు ఏర్పడిందో ఆశ్చర్యంగా ఉంది. అసలు నీకిలాంటి అభిప్రాయం ఎందుకు ఏర్పడలేదో నాకు ఆశ్చర్యంగానే ఉంది. పోనీ అందరి గోలా ఎందుకు? నువ్వు జ్ఞానవంతుడివిగా పెళ్లి చేసుకుని తెగ సుఖపడరాదు? పడాలనే ఉంది. వచ్చే వ్యక్తి పడనివ్వాలిగా. చాలే ఓయ్, పెద్ద ఊడిపడ్డట్లు మాట్లాడతావు. ఈ మాత్రం జ్ఞానం ఆదర్శం ఏ ఆడపిల్లకి లేవంటావు. అవన్నీ కోరటం అత్యాసే గాని ఓ చిన్న అంతరాత్మ ఉన్న పిల్లని చూపించు, సంతోషిస్తాను. ఏమిటి అంతరాత్మ? అదెలా ఉంటుంది? ఇక నీకు చెప్తే ఏం తెలిసి చేస్తుందిలే. అబ్బా చెప్పబోయ్, అంతరాత్మ ఉండడం ఏమిటి? అయితే ఓ స్టోరీ చెబుతా విను. స్టోరీయే జరిగిందా? అక్షరం అక్షరం జరిగింది. మరి చెప్పవేం? చెప్పు మరి.
ఓ ఏడాది కిందట శోభ అనే అమ్మాయితో పరిచయం అయింది నాకు, మా కజిన్ ద్వారా. ఆహా, ఆడపిల్ల కదే అన్నమాట. మధ్య ఆ కజిన్ ఎందుకు ఉండాలే, మా కజిన్కి కూడా కొంచెం పాత్ర ఉంది కథలో. వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్. నేను అక్కడికి వచ్చిన కొత్తలో మా కజిన్ వాళ్ళింట్లోనే ఉన్నాను. 3 నెలల తర్వాత వాళ్ళిల్లు చాలా ఇబ్బందిగా ఉందని రూమ్ తీసుకున్నాననుకో. సర్లే, నీ సోదెందుకు, శోభ సంగతి చెప్పు. అందంగా ఉంటుందా? నువ్వు ప్రేమించావా? అందంగానే ఉంటుంది. ప్రేమంటావా? అబ్బే, అంత తొందరగానా? 20 ఏళ్ల వయసులో అయితే అందంగా ఉన్న ఆడపిల్లల్ని చూసి పిచ్చి పుట్టేది. పూటకో ప్రేయసి జీవితాన్ని పాలించేది. కానీ తర్వాత తర్వాత ఉత్త అందానికి లొంగటం లేదు మనసు. మొండైంది బొత్తిగా. ఉత్త అందమేమిటి, గట్టి అందమేమిటి చెప్పరా నాయన చంపక. శోభని ప్రేమించనే లేదా? వెదవ కదా నువ్వును. ఆడపిల్ల కదైతే మాత్రం అంత కొట్టుకు చచ్చి గీ పెట్టాలటోయ్. అలా అయితే రోజుకో అక్షరం చప్పున చెబుతాను. బాబ్బాబు, అంత పని చెయ్యకు. శోభ పేరెప్పుడెత్తావో అప్పుడే పోయింది ప్రాణం. ముందు కథ గాని. పోనీ శోభ నిన్ను ప్రేమించిందా? లేదురా బాబు, అసలు ప్రేమ సంగతెత్తకు, ఒళ్ళు మండుతోంది నాకు. సినిమా ప్రేమ అనుకున్నావా? నాది కూడా మొదటి రీల్లో ప్రేమించుకోవడానికి. పోనీలేవోయ్, తెలియకనేసా. అయితే శోభకి నీకు ఉత్త చచ్చు స్నేహం అన్నమాట. ఏడిసినట్టుంది. తర్వాత ఏడిసినట్టుండదులే. శోభని స్టడీ చెయ్యగా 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 ఆ పిల్లకి వెన్నెముక ఉన్నట్టే నమ్మకం కుదిరింది. అదేమిటి, శోభకే గాని ఇంకెవరికి వెన్నెముక ఉండదేమిటి? సరిపోయింది, నీకు తెలీదన్నమాట. ఆడవాళ్లకి వెన్నెముకలుండవు, గుండెకాయలుండవు, అంతరాత్మలుండవు, రక్తనాళాలుండవు. రెండో మూడో ఉన్నా అందులో రక్తం ప్రవహించదు. మరేం ప్రవహిస్తుంది? అదేమిటో ఇంకా ఎవ్వరూ కనిపెట్టలేదు. అయితే ఆడవాళ్ళకి ఏవీ లేకపోతే ఇంకేం ఉంటుంది? ఉత్త అందం, అదొక్కటే గొప్పనుకొని మురుస్తారు. ఓహో, శోభకొక్కదానికే వెన్నెముక ఉందన్నమాట. ఎలా తెలిసింది? ఎలా ఏమిట్లే, అప్పుడప్పుడు మాటల్లో, నవ్వుల్లో, ధైర్యంలో, నిర్లక్ష్యంలో. సర్లే, ఆ వెన్నెముకనన్నా ప్రేమించావా? కొంచెం ఆశ కలిగిందిలే. నీ ప్రేమ చెప్పావా? అప్పుడేనా? ఇంకా అంతరాత్మ ఉందో లేదో తేలందే. ఓహో, అదొకటి కదూ. తేలిందా? తేలుతోంది, మునుగుతోంది. ఇలా లాభం లేదని నేనే అడిగేశా. ఏమని? శోభగారు, మీకు అంతరాత్మ. నోర్ముయ్యవోయ్, చెప్పేది విను. జీవితం గురించి మీకెలాంటి కోరికలున్నాయి అని అడిగా. అంతరాత్మకి జీవితం కోరికలకి సంబంధం ఏమిట్రా నాయనా? నీకు తెలిసే ఏడవదులే, సుఖంగా బ్రతకడమే నా కోరిక అంది. భలే చెప్పిందే. సుఖమంటే ఏమిటి అన్నాను. నవ్వి సుఖమంటే సుఖమే అంది. సరే, మీ సుఖానికి ఎవరైనా అడ్డొస్తే, మీరు సుఖం అనుకున్న దానికి ఎవరైనా ఆటంకాలు కల్పిస్తే అన్నా. ఏముంది, ఒక్క క్షణమన్నా తటపటాయించకుండా నా అంతరాత్మ చెప్పినట్టే నడుచుకుంటా అంది. ఎగిరి గంతేశావా?
హా, నా స్వప్నసుందరి అని మోకరిల్లాను. చెంప మీద కొట్టిందా? అంత అదృష్టం దక్కలేదు. అర్జెంటుగా చెప్పు, తర్వాత ఏమైంది? ఆమె మనసులో నాకు కొంచెం చోటు దొరుకుతుందేమోనని తపస్సు ప్రారంభించాను. నా తపస్సు ఇంకా పూర్తి కాకముందే ఒప్పేసుకుందా? తంతానిక చెప్పనివ్వవేం? క్షమించు క్షమించు, మాట్లాడనులే. హఠాత్తుగా ఓ రోజు మా కజిన్ చెప్పింది శోభకి పెళ్ళని. పెళ్ళా? శోభకా? ఏడ్చేయలేదు నువ్వు? నిజంగా ఏడుపొచ్చిందోయ్. కానీ మా కజిన్ చెప్పిన విషయం వింటే పఖాల నవ్వొచ్చింది. భలేగుందే, ఎందుకు? మంచి సంబంధం వచ్చిందట, అందుకని చదువు మానేసి పెళ్లికి ఒప్పేసుకుందట. అవును మరి, ఆడపిల్ల. ఛీ నోర్మొయ్ గాడిద. అబ్బా బొత్తిగా అట్లా తిట్టకోయ్. అసలు మంచి సంబంధం అంటే ఏమిటని అడగవేం? అది నువ్వే చెప్పు. అతను డాక్టరు, కారుంది. వాళ్ళ నాన్న ఏదో ఆఫీసరు, అతనికి కారుంది. రెండు కార్లున్న సంబంధం బొత్తిగా మంచిది కాదా? అంతేకాదు, వరుడి నాన్న తోడల్లుడి మేనల్లుడికి ఏదో గొప్ప కంపెనీ ఉంది. ఓహో, అయితే ఈ సంబంధానికి కాళ్ళు చేతులు కట్టేసైనా సరే పెళ్లి చేయాల్సిందే. నేను అలాగే అనుకున్నాను, ఇదేదో బలవంతం వ్యవహారమేమో అని. ఇంతకాలానికి నాకు శోభ దొరికినట్టే దొరికి మాయమైపోతుందంటే చాలా బాధ కలిగింది. నా మనసంతా చెప్పి ఆమెని దక్కించుకోవాలనే ఆరాటంతో బయలుదేరాను. నా మాటలతో ఆమె అంతరాత్మని మేల్కొల్పగలను అనుకున్నాను. అబ్బా, అసలేమైందో చెప్పి చాపబోయ్. కాలేజీ మానేస్తున్నారట, నిజమేనా అన్నాను. కొంచెం సిగ్గుపడి, అవునండి, మీకు తెలుసుగా మ్యారేజ్ సెటిల్ అయింది అంది. అసలు ఇప్పుడు మ్యారేజ్కి ఎందుకు ఒప్పుకున్నారు? ఇంకో సంవత్సరం పైగా చదువుంది మీకు. మీరు ఎంఏ కూడా చదువుతానన్నారు గుర్తుందా? అవుననుకోండి, ఎంత చదివినా పెళ్ళి తప్పదు కదా అని మా వాళ్ళంతా అన్నారు. మీకు ఇష్టం లేదా? కొంచెం నవ్వి, అబ్బే అంత ఇష్టం లేకుండా కాదనుకోండి, నేను ఒప్పుకున్నా. మీరేమి అనుకోనంటే నేను ఓ మాట అడుగుతాను. అదేమిటి కొత్తగా మాట్లాడుతున్నారు? మిమ్మల్ని నేనేమనుకుంటాను? ఆ ధైర్యంతోటే నేను మాట్లాడుతున్నాను. మిమ్మల్ని ఎంతవరకైనా చదివించగల శక్తి ఉంది మీ పెద్దవాళ్లకు. ఇప్పుడు వచ్చిన సంబంధం లాంటిది ఎప్పుడైనా వస్తుంది మీకు. ఇప్పుడు హఠాత్తుగా చదువు మాని కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుని అతని వెంట వెళ్ళిపోవలసినంత, క్షమించండి, ఓసారి మీరేమన్నారంటే ఏదైనా సమస్య వస్తే అంతరాత్మ చెప్పినట్టే నడుస్తానన్నారు. ఆమె కొంచెం తెల్లబోయి నవ్వి, అవునండి, ఈ విషయంలోనూ నా మనసు చెప్పినట్టే నడుచుకున్నాను. పెద్దవాళ్ళేం చేసినా నా శ్రేయస్సు కోసమే చేస్తారు కదా. ఎక్కువ చదివి మాత్రం నేనేం ఉద్యోగం చెయ్యాలా? ఆడవాళ్లు సుఖపడేది మ్యారేజ్ లైఫ్లోనే గాని డిగ్రీలతో కాదు కదా అంది. అంచేత చదువొద్దు స్త్రీకి, పెళ్లి చేసుకో అందట శోభ అంతరాత్మ. ఎలా ఉంది? నాకెంతో ముచ్చటగా ఉంది. ఆడపిల్ల వివేకంగా ఆలోచించుకుని చదువు మానుకొని పెళ్లి చేసుకుని కాపురం చేసుకుంటానంటే ఏడ్చే విధవని నిన్నే చూశాను. నోర్మొయ్, నిన్నేం జరిగిందంటే? ఏమిటి నిన్న కూడా జరిగింది, మరి చెప్పవేం? శోభ పెళ్ళై 4 నెలలైంది. 4 రోజుల కిందట శోభ వాళ్ళ ఆయన వచ్చారని మా కజిన్ చెప్పింది. ఓసారి చూద్దామని నిన్న సాయంత్రం వెళ్ళాను. మనిషి ఎంత అందంగా ఉందనుకున్నావు. కొత్త రకం ముడి, చాలా తెల్లబడింది. నవ్వుతూ చాలా ఆప్యాయంగా ఆహ్వానించింది. వాళ్ళ ఊరు సంగతులన్నీ చెప్పింది. నా కబుర్లేవో అడిగింది. మాటల మధ్య నేను పెళ్ళైన తర్వాత మీ జీవితం ఎట్లా ఉంది అన్నాను. అందంగా నవ్వి హ్యాపీగా ఉంది అంది. కష్టాలు చెప్పుకుంటుందేమో ఓదార్చుదామని సరదా పడ్డాను. ఇలాంటి వాళ్లకు కష్టాలు రావోయ్, రానివ్వరు. వీళ్ల కష్టాలు ఉత్త భౌతికం, మానసికమైనవి కావు. అదేం రూలు? అదంతే విను. హ్యాపీగా ఉందన్నారు, శాంతిగా కూడా ఉందా అన్నాను. నవ్వి రెండు ఒకటి కాదా అంది. తర్వాత వాళ్ళాయన కొన్న ఏదో కొత్త రకం నగ చూపించింది. అడ్డిగో గుండిగో అని చెప్పింది. రవ్వలో మువ్వలో ఏవో ఉన్నాయి దాన్నిండా, 3000ట. బావుందా అంది. నేను చాలా అజ్ఞానంగా నగల సంగతి నాకు తెలియదండి అన్నాను. కొంచెం నిరాశపడింది. అంతలో ఒక ఆయన టకటకా వచ్చాడు. అతన్ని చూడగానే ఆమె ఎలా మారిందో చెప్తే నేను కల్పించాననుకుంటావు. అనుకోను, చెప్పు. నవ్వు పోయింది. సీరియస్గా అయింది. కంగారుగా లేచి నిలబడింది. ఏదో ఫార్మల్గా నన్ను తన క్లాస్మేట్ అని పరిచయం చేసింది. అతను చాలా నిర్మోహమాటంగా ఐసీ అనేసి ఒక్క నిమిషం నిలబడి వెళ్ళిపోయాడు లోపలికి. ఆమె కొంచెం ఇబ్బంది పడుతున్నట్టనిపించింది నాకు. ఎలా వ్యవహరిస్తుందో చూద్దామని అలాగే కూర్చుని మాట్లాడుతున్నా. నేనంటే ఆమెకెప్పుడూ స్నేహభావమే, సదభిప్రాయమే. నాతో మాట్లాడడానికి ఆమె ఎన్నడూ విసుక్కోలేదు. అలాంటి మనిషి హఠాత్తుగా మాటలాపేసి నవ్వు తెచ్చిపెట్టుకుని ప్లీజ్ మనం ఇంకోసారి కలుసుకుందాం అని లేచింది. ఎక్స్క్యూజ్ మీ అంటూ నేను లేచాను. వెళ్ళిపోమన్నందుకు నేనేమైనా బాధపడతానేమోనని ఏమీ అనుకోకండి, ఇంకోసారి తప్పకుండా కలుసుకుందాం అంది. అబ్బే అదేం కాదు, కానీ నేను మీ క్లాస్మేట్ అని ఎందుకు చెప్పారు అన్నాను. వేరే ఫ్రెండ్ అని చెప్తే బావుండదు అంది. నాకు కొంచెమన్నా నిజం చెప్పి గాయపరచకుండా పంపాలని కాబోలు. అవునులేండి అని నేను ఒప్పుకొని ఏదో మామూలుగా అడుగుతున్నట్టు నవ్వుతూ, అసలు నాలాంటి వాళ్లతో మాట్లాడడానికి ఆయన ఒప్పుకోకపోతే ఏం చేస్తారు అన్నాను. ఏం చేస్తానో ఊరుకుంటాను. ఆయనకిష్టం లేని పనేది నేను చెయ్యను సుమండి. ఆయన్ని ధిక్కరించి చిరాకులు తెచ్చుకోవడానికి నా అంతరాత్మ ఒప్పదు. సుఖంగా ఉండాలి నాకు అంది. భగవంతుడా, ఈ స్త్రీలని అంతరాత్మల నుంచి భర్తల నుంచి రక్షించు అని అక్కడే బోర్లాపడి ప్రార్థించావా? లేదు, భగవంతుడు రక్షించలేడని నాకు తెలుసు. శోభ నా జీవితంలో ఇంకా దగ్గరగా రానందుకు చాలా సంతోషించాను. మా ఇద్దరికి గొప్ప మేలు జరిగిందని తుళ్ళుతూ వచ్చాను. పోనీ నువ్వైతే ఆమెకి చాలా స్వాతంత్రం ఇస్తావుగా? స్వతంత్రం ఒకరికి ఇంకొకరు ఇచ్చేది కాదోయ్. కాళ్ళు చేతులు ఎంత స్వంతమో అది అంత స్వంతం. జన్మ హక్కు. పక్షిని పంజరంలో పెడితే గింజుకుంటుందే, శక్తి కొద్దీ పోరాడుతుందే. స్వతంత్రంగా గాలి పీలుస్తూ స్వతంత్రంగా వ్యవహరించాలనే తపన లేని మనుషులు కూడా మనుషులేనా? ఉన్నతమైన అనుభూతులు, స్వేచ్ఛ, వ్యక్తిత్వం, హృదయపూర్వకమైన ప్రేమ, మనసు గాయపరిచే విషయాన్ని ధిక్కరించటం, ఒక్క క్షణమైనా ఒక్క ఊహలోనైనా పొందని జీవితాలు కూడా జీవితాలేనా? శోభకి అంతరాత్మ ఉందట. కానీ అది అణకువగా ముడుచుకొని పెంపుడు కుక్కలాగా ఎదురు తిరగకుండా, మొరక్కుండా, ఘర్షణ పడకుండా, సమస్యలు లేపకుండా, కార్ల కోసమో, హోదాల కోసమో, నగల కోసమో, ఆఖరికి ఓ చీర కోసమో వినయంగా పడి ఉంటుంది. అబ్బా, ఈ ఆడవాళ్ళు పై పై అందాలు పెంచుకునే పాటలు పడతారు కానీ లోపల కుళ్ళి చచ్చి ఎంత మురికి జీవితాల్లో అయినా ఇమిడిపోతారు. వాళ్ళని భరించటానికి అంత మురికి మొగాళ్లే సరిపోతారు. నేను మాత్రం ఎప్పుడో హఠాత్తుగా ఎక్కడో నిర్మలంగా ఉజ్వలంగా వెలిగే ఒక చిన్న హృదయం దొరకదా అని నిరీక్షిస్తున్నాను. ఇంకేం చెప్పమంటావు? అది శోభ కథ. ఏడ్చినట్టుంది నీ స్టోరీ. పెళ్ళాం వినయంగా పడి ఉంటానంటే మొత్తుకునే వెధవని కూడా నిన్నే చూశాను. అబ్బే ఏమిటో అనుకున్నాను కానీ నీకింకేం పెళ్ళవుతుంది? వచ్చే జన్మలో నేనే చేసుకుంటాలే, ఊరుకో. వద్దు నాయనా, నాకు ఈ జన్మంతా నిద్ర పట్టదు. బెల్లం పాకం ఉడికే మూకుళ్ళు ఎప్పుడైనా చూసావా? ఎందుకు? నిన్ను ఆడవాళ్ళని అందులో పారేసి ఓ బస్తా సోడా పోసి ఉడికించి బాది ఆరేసి ఎండబెట్టి మడతపెట్టి ఇస్త్రీ చేసి. చాలేవోయ్, తెగ పేలుతున్నావు. ఏ పిల్ల చేతిలోనో లెంపకాయలు తింటావు. కృతజ్ఞుని స్నేహితుడా.
సమాప్తం. ఆడపిల్ల అంతరాత్మ కథ సమాప్తం. ఆడపిల్ల అంతరాత్మ ఎంత ముఖ్యమో, ఆడపిల్లలు ఏ విధంగా సర్దుకుపోతున్నారో చాలా హృదయంగా వివరించారు కదండి. నాకు ఈ కథ చాలా నచ్చింది. మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.